తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ నేతలంతా అయోమయానికి గురవుతూ ఉన్నారట. ఎందుకోసారి చూసే ప్రయత్నం చేద్దాం. అంతా గందరగోళం. స్థానిక ఎన్నికలపై హైకోర్టు స్టే నేపథ్యంలో కాంగ్రెస్ కేడర్లో అయోమయం. పార్టీ నామినేటెడ్ పదవులు లేక ఇప్పటికే నిరాశలో నేతలు అంటూ కూడా చూడొచ్చు. స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియపై హైకోర్టు స్టే విధించడంతో అధికారిక కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో గందరగోళం నెలకొంది. ఎన్నికల నోటిఫికేషన్ కూడా వెలువడిన నేపథ్యంలో ఖచ్చితంగా ఎన్నికలు జరుగుతాయని అంతా భావించగా ఇప్పుడు అసలు ఎప్పుడు ఎన్నికలు జరుగుతాయో, ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయో అర్థం కాక కింది స్థాయి కేడర్ అయోమయంలో పడిపోయింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై దాదాపు రెండేళ్ళు అవుతున్నా అటు పార్టీ పదవులు కానీ ఇటు నామినేట్ పదవులు కానీ ఇవ్వలేకపోవడంతో నిస్ నిరాశ నిస్పృహ నెలకొన్నాయని, ఇప్పుడు స్థానిక ఎన్నికలు సైతం బ్రేకులు పడడంతో ఏం చేయాలో పాల్పోని స్థితి ఏర్పడిందని పార్టీ శ్రేణులు వాపోతూ ఉన్నాయి. ఏదైతే మరి ఏదైతే హైకోర్టు ఇచ్చినటువంటి స్టే నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కింది స్థాయి క్యాడర్ అంతా కూడా ఇటు పార్టీకి సంబంధించినటువంటి పదవులు రావట్లేదు, మరోవైపు నామినేటెడ్ సంబంధించినటువంటి పదవులు రావట్లేదు, మరోవైపు ఒకవేళ జెడ్పీటీసీ గానో లేకపోతే ఎంపీటీసీ గానో సర్పంచ్ గానో పోటీ చేద్దామంటే ఎన్నికలు కూడా జరగట్లేదంటూ కూడా వాళ్ళంతా కూడా మా నిరాశ చెందినట్టు మనకు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఇక కేడర్కు దిశానిర్దేశం ఏదంటూ కూడా కనిపిస్తూ ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏ మేరకు అమలవుతాయని దానిపై కూడా కాంగ్రెస్ కేడర్ కాంగ్రెస్ కేడర్కు దిశానిర్దేశం చేసేవారు కరువయ్యారని విమర్శలు వ్యక్తం అవుతూ ఉన్నాయి. ఈ విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరి ఓ స్థాయి నాయకత్వం వరకు మాత్రమే చేరగా సాధారణ కార్యకర్తలు మాత్రం అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి ఉందని ఆ పార్టీ నేతలే చెప్తా ఉన్నారు. ఏదైతే బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ కావచ్చు, ఇతర అంశాల గురించి మరి ఏదైతే కింది స్థాయిలో ఉన్నటువంటి ఏదైతే నాయకులకు సంబంధించి ఎలాంటి మరి వాళ్ళకు అవగాహన లేకపోవడం కూడా మరి చాలా వరకు కూడా విమర్శలు వ్యక్తం అవుతూ ఉన్నాయి. ఇక ఈ విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరి ఓ స్థాయి నాయకత్వం వరకే ఏదైతే చేరుతుందట, సాధారణ కార్యకర్తలు మాత్రం అసలు ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి నెలకొందంటూ కూడా చెప్తా ఉన్నారు. రిజర్వేషన్ల గురించి మాకు అవగాహన ఉంది, ఈ రిజర్వేషన్లు అమలు కాకపోతే ఎన్నికలు జరిగే అవకాశం కూడా లేదనే స్పష్టత మాకుంది. కానీ గ్రామాల్లో పనిచేసే కార్యకర్తలకు ఈ అవగాహన లేదు. ఎన్నికలు జరుగుతాయని అందరూ అనుకున్నారు. నోటిఫికేషన్ కూడా రావడంతో అన్ని ఏర్పాట్లు చేసుకొని నామినేషన్లకు సిద్ధమవుతున్న తరుణంలో కోర్టు స్టే విధించడం గందరగోళానికి తెరలేపింది అని ఓ మండల స్థాయి కాంగ్రెస్ నాయకుడు వ్యాఖ్యానించారు. రిజర్వేషన్ల సంగతి ఎలా ఉందో ఎలా ఉన్నా ఏదో రూపంలో వీలున్నంత త్వరగా స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించడం మేలనే అభిప్రాయం క్షేత్రస్థాయి నాయకత్వంలో వ్యక్తమవుతున్నట్టు కూడా ఇక్కడ చూడవచ్చు. ఏదైతే కింది స్థాయిలో ఉన్నటువంటి నాయకత్వానికి మరి దీనికి సంబంధించినటువంటి అవగాహన లేదనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరోవైపు వీలైనంత తొందర ఎలక్షన్లు పెట్టాలి, ఎలక్షన్లు పెట్టకపోతే ఇంకా పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయంటూ కూడా మండలానికి సంబంధించినటువంటి ఒక నాయకుడు మరి వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలకు సిద్ధమైందని చెప్పారు, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పారు. ఏదైతే ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్లో కూడా అదంతా కూడా పొందుపరిచారు. తీరా చూస్తే హైకోర్టు స్టే విధించింది. స్టే విధించడం వల్ల కూడా ఇప్పుడు మరి కాంగ్రెస్ నాయకత్వంలో చాలా వరకు కూడా మరి అయోమయానికి గురవుతూ ఉన్నారు. ఏదైతే మరి స్థానిక సంస్థలు ఈ మధ్యలో వచ్చే అవకాశాలు ఉన్నాయా లేవా అనేది ఒక అనుమానం. మరోవైపు ఎన్నికలు కనుక మరి పెడితే దాంట్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇస్తారా లేదా అని అదొక డౌటు. మరో రకంగా చూస్తే ఎన్నికలు అసలు పెడతారా పెట్టరా అనేది ఇంకొక డౌట్. అంటే ఈ అనుమానాలన్నీ కూడా మరి చాలా వరకు కింది స్థాయిలో ఉన్నటువంటి నేతలకంతా కూడా మరి అనుమానిస్తూ ఉన్నారు. ఎన్నికలు జరుగుతాయా జరిగాయా అనేది చాలా వరకు మరి అడుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఎమ్మెల్యేలకు సంబంధించి మన ముఖం కూడా చూపెట్టుకోలేనటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఎందుకంటే ఎమ్మెల్యేకి సంబంధించి ఎవరైతే అనుచర వర్గం ఉంటుంది, వాళ్ళకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఉంటారు, నాయకులు ఉంటారు. వాళ్ళందరినీ కూడా రేవంత్ రెడ్డి మరి ఏమని చెప్పిండు, మీరు ఎన్నికలకు సిద్ధంగా అండి, మీరు నామినేషన్లు వేయండి, బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేటువంటి బాధ్యత మాదని చెప్పారు. చాలామంది మొదటి రోజు మరి నామినేషన్లు కూడా వేసినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. వాళ్ళు ఏదైతే నామినేషన్లు వేసిరో నామినేషన్లకు కావాల్సినటువంటి ఏదైతే నగదు ఉంటుందో అదంతా కూడా మళ్ళీ రిఫండ్ అవుతుందా కాదా అని కూడా చాలామంది మరి అనుమానపడతా ఉన్నారు. అదేవిధంగా ఇట్లా చాలా అనుమానాలు ఉన్నాయి. ఏదైతే కింది స్థాయికి సంబంధించినటువంటి నాయకత్వానికి ఇలా ఏదైతే ప్రభుత్వం మీద కావచ్చు, పార్టీ తీసుకునేటువంటి నిర్ణయాల మీద ఎలాంటి అవగాహన లేదనేది పదే పదే అర్థమవుతూ ఉంది. ఏదైతే ఎమ్మెల్యేలు కూడా మరి ఇటు క్యాడర్కు ముఖం చూపెట్టుకోలేకపోతున్నారు, అటు ప్రజలకు ముఖం చూపెట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే ప్రజల్లో ఇప్పటికే వ్యతిరేకత విరిగిపోయింది, వాళ్ళు ఇస్తానటువంటి హామీలు ఎవి కూడా అమలు కాలేదు, చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు, ప్రభుత్వాన్ని కూడా గట్టిగా అడగలేకపోతూ ఉన్నారు అటు కూడా మరి అర్థమవుతూ ఉంది. మరోపక్క చూసుకుంటే వాళ్ళకి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తల్లో అయోమయం ఉంది, గందరగోళం ఉంది. వాటిని నివృత్తి చేసేటువంటి పరిస్థితుల్లో కూడా ఎమ్మెల్యే లేనట్టు మనకు అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేలు ఎవరు కూడా మరి గ్రామాల్లోకి వెళ్ళట్లేదు. మరోవైపు చూసుకుంటే వాళ్ళకి సంబంధించినటువంటి కార్యకర్తలతోటి కూడా మాట్లాడడానికి వాళ్ళు దూరంగా ఉంటున్నట్టు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే కొంతమంది వాళ్ళకి సంబంధించినటువంటి కొంతమంది ఇప్పటికే నామినేషన్లు వేసిర్రు. ఆ నామినేషన్లకు సంబంధించినటువంటి డబ్బు రిఫండ్ అవుతుందా కాదా, ఒకవేళ మరి మళ్ళీ ఎన్నికలు నిర్వహిస్తే ఎప్పుడు నిర్వహిస్తారు, ఎప్పుడు మళ్ళీ మేము నామినేషన్లు వేయాలి, పాత నామినేషన్లు పనిచేస్తాయా చెయ్యా, ఈ రిజర్వేషన్ అనేది మరి ఇప్పటికే ఓపెన్ కేటగిరీలో ఉంచాలని చెప్పారు. ఆ ఓపెన్ కేటగిరీలో ఉంచితే ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే మరి గ్రామాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు అవి అట్లనే ఉంటాయా లేకపోతే చేంజ్ అయ్యే అవకాశాలు ఉంటాయా అంటూ కూడా చాలామంది అడుగుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేలు ఎవరు కూడా మరి ముఖం చూపెట్టుకోవడానికి ఇబ్బంది పడుతున్నట్టు కూడా అర్థమవుతుంది. ఇక రిజర్వేషన్లపై ముందుకే రిజర్వేషన్ల విషయంలో ముందుకే వెళ్ళాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ గౌడ్తో పాటు పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజులు ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించిన తర్వాతే ఎన్నికలకు వెళ్ళ వెళ్ళాలని పట్టుబడతా ఉన్నారట. ఇదైతే రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, అదేవిధంగా మీనాక్షి నటరాజన్ కూడా ఎట్టి పరిస్థితిలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే మనం ఎన్నికల్లోకి వెళ్ళాలి, ఎన్నికలు అప్పుడే నిర్వహించాలని చెప్తా ఉన్నారు. కానీ మరి ఎన్నికల సంఘం వీళ్లకు వీళ్ళ ఏదైతే వాదన విని వేడి చేస్తుందా లేకపోతే మరి యథావిధిగా వాళ్ళకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు వేసి మరి ఎన్నికలు పెడుతుందా అనేది చాలా ఉత్కంఠభరితంగా మరి నడుస్తూ ఉంది. ఏదైతే మరి ఏఐసిసి ఆలోచన కూడా ఇదే తరహాలో ఉందని తెలుస్తూ ఉంది. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి స్థానిక ఎన్నికలు వెళ్తే ఇతర రాష్ట్రాల్లో కూడా మార్గదర్శకంగా ఉంటాయని, తాము బీసీలకు న్యాయం చేస్తామని తెలంగాణను చూపించి దేశవ్యాప్తంగా చెప్పుకునే వెసులుబాటు ఉంటుందని ఏఐసిసి భావిస్తుందట. ఏదైతే తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికల్లోకి వెళ్తే పక్కన ఉన్నటువంటి రాష్ట్రాలందరికీ కూడా ఇది ఉదాహరణ చెప్పి మరి అక్కడ ఉన్నటువంటి బీసీల ఓట్లను కూడా వేయించుకోవచ్చని ఉద్దేశపడుతున్నట్టు కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే బీహార్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ తెలంగాణకు సంబంధించి మరి బీసీలకు ఇచ్చినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ను అక్కడ చూపెట్టుకొని ఆ ఓట్లని కాంగ్రెస్ పార్టీ వైపు మలుచుకోవాలని ఉద్దేశంతో ఇక్కడ మరి జీవో పాస్ చేసినట్టు మనకు అర్థమవుతా ఉంది. మనం అనేక సార్లు కూడా చెప్పినాం, జీవో నెంబర్ నైన్ అనేది అసలు ఉండదు, నిలబడదని చాలామంది బీసీ నేతలు ఇప్పటికే చెప్పారు. ఇది మరి జీవోలు ఇస్తే సరిపోదు, దీనికి మరి చాలా గట్టిగా ఉండాలి. ఇది ఏదైతే మరి బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం అనేది రాజ్యాంగబద్ధంగా ఉండాలి, దీనికి ఒక సెక్యూరిటీ ఉండాలంటూ కూడా చాలామంది ఇప్పటికే చెప్పారు. కానీ ప్రభుత్వం అక్కడ గవర్నర్ దగ్గర పెండింగ్లోనే ఉంది, మరి కేంద్రంలో కూడా పెండింగ్లో ఉంది. ఇవన్నీ పెండింగ్లో ఉండగానే జీవో తీయడం కూడా చాలామంది కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. బీసీలను ముంచిర్రు, బీసీలను ముంచిర్రు అని పదే పదే బీసీ సంఘం సంబంధించినటువంటి మొన్నటిదాకా రేవంత్ రెడ్డి పక్కనే ఉన్నటువంటి బీసీ నేతలు కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. ఎందుకంటే యావత్ తెలంగాణ సమాజం ఈరోజు మరి బీసీలు మమ్మల్ని బీసీలని నమ్మించి మోసం చేసిర్రు. ఇప్పుడు ఒకవేళ కనుక మీరు స్థానిక సంస్థల ఎలక్షన్లకు బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వకుండా వెళ్తే మాత్రం చిత్తు చిత్తుగా ఓడిస్తామంటూ కూడా బీసీ సంఘం నేతలు చెప్తా ఉన్నారు. అదేవిధంగా మరి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ చూపెట్టుకొని పక్క రాష్ట్రం ఓట్లన్నీ కూడా మరి ఓట్ బ్యాంక్ అంతా కూడా వాళ్ళు తీసుకుందామని చూసిర్రు. ఇక ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడం కన్నా కోర్టులు రాజ్యాంగ ప్రక్రియను అనుసరించి ముందుకు వెళ్ళడమే మేలనే భావనలో టీపీసీసీ నాయకత్వం ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కోర్టు తీర్పు పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన తర్వాత ఎన్నికల ప్రక్రియకు మాత్రమే కోర్టు స్టే విధిస్తే ఆ స్టేను ఎత్తివేయాలని కోరుతూ పార్టీ పరంగా కూడా అవసరమైతే సుప్రీంకోర్టును ఆశ్రయించాలనే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. ఇంకా ఆలోచనలే ఉన్నారంట. ఇప్పటికి ఆల్రెడీ మరి హైకోర్టు కూడా చెప్పింది ఎన్నికలు నిర్వహించుకోవచ్చు, ఏదైతే మరి రిజర్వేషన్లు ఇచ్చిర్రో దాంట్లో కొంత శాతం మరి ఓపెన్ కేటగిరీలో ఉంచండి, మీరు ఎన్నికలకు సిద్ధంగా అన్నట్టు కూడా హైకోర్టు మరి ఎన్నికల సంఘానికి కూడా చెప్పింది. ఈ నేపథ్యంలో మరి ఎన్నికల సంఘం కూడా మరి ముందుకెళ్ళేటువంటి తరుణం కనిపిస్తూ ఉంది. మరి వీళ్ళు ఇంకా ఈ జీవోను పట్టుకొని సుప్రీంకోర్టుకు ఆడికిడికి పోతే పనులు కావు, ఈ జీవో నిలబడదంటూ కూడా మరి బీ సంఘం నాయకులు చెప్తానే ఉన్నారు. ఇది ఏదైతే మరి ఈ జీవోకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం తోటి ఇన్ని రోజుల నుంచి పోరాడితే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదంటూ కూడా చాలామంది విమర్శలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఇదే విషయంలో తాజాగా ఇప్పుడిప్పుడే మరి సమాచారం అందింది. ఏదైతే జాతీయ బీసీ సంఘం నాయకులు R Krishnaiah, member of parliament Rajya Sabha, ఆయన కూడా పద్నాలుగో తారీఖు బంద్కు పిలుపునిచ్చారు. అదేవిధంగా మిలియన్ మార్చ్ను తలదన్నేలా బీసీలతోటి మరొక మిలియన్ మార్చ్ నిర్వహిస్తాం, ప్రతి ఎమ్మెల్సీను ప్రతి ఎమ్మెల్యేను ప్రతి ఎంపీని కూడా ఆహ్వానిస్తాం, ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా రావాలంటూ కూడా ఆయన స్టేట్మెంట్ పాస్ చేశారు. మరి బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల ఎలక్షన్లో అమలు అవుతుందా అమలు అమలు అవ్వదా అని చాలామంది ఇప్పటికే ఉత్కంఠగా వెయిట్ చేస్తూ ఉన్నారు.